అయితే ప్రభుజీ, చాలా మంది ఎక్కువగా భగవంతుని ఆరాధనలో ఆధ్యాత్మిక మార్గంలో ఉంటూ ఉంటారు. యథావిధిగా నాన్ వెజ్ అవన్నీ తీసుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు చేసే పూజలు పనికిరావా?
ఆధ్యాత్మికత, నాన్ వెజిటేరియన్ రెండు ఒక దాటిలోకి రావు.
హ్మ్. రావు.
నాన్ వెజిటేరియన్ ఆధ్యాత్మికం అవ్వలేడు.
హ్మ్.
ఆధ్యాత్మికంగా వెళ్ళే వ్యక్తి నాన్ వెజిటేరియన్ తినలేడు.
ఓకే.
పూజలు పునస్కారాలు వేరే విషయం అండి. పూజలు పునస్కారాలు చేస్తూ నువ్వు నాన్ వెజిటేరియన్ తింటున్నావు, అది వేరే విషయం.
ఆ! పూజలు.
కానీ ఆధ్యాత్మికత అనేసరికి భగవంతుడు ఏంటి, భగవంతుడు ఏం చెప్పాడు అని అర్థం చేసుకోవటం ఆధ్యాత్మికత.
ఓకే. ఓకే.
భగవంతుడు నన్ను ఎలా జీవించమని చెప్పాడో అర్థం చేసుకొని జీవించటం ఆధ్యాత్మికత.
హ్మ్.
మనం వంద పూజలు చేయి, పునస్కారాలు చేసుకొని ఏదైనా చేసుకోండి, కానీ భగవంతుడు జీవించమన్న జీవన విధానాన్ని మనం ఆచరించకపోతే he will not care for us.
Okay.
ఇప్పుడు చూడండి, మీకు మీ పిల్లలు ఉన్నారు.
హ్మ్.
మీరు చెప్పిన మాట వినటం మీకు ముఖ్యమా? మీరు చెప్పిన విధంగా వాళ్ళు ఉండటం మీకు ముఖ్యమా? లేదా మీరు చెప్పిన విషయాలు ఏమీ పాటించకుండా బయటికి వెళ్ళి మా అమ్మ ఇంత గొప్పది, మా అమ్మ అంత గొప్పది, మీ మా మీ మీ ఫోటో పెట్టుకొని రూమ్లో రోజు ప్రొద్దున అగరబత్తులు తిప్పేసి ఆరతులు పెట్టేసి మీకు పెద్ద పెద్ద మాలలు వేయటం ముఖ్యమా? మీరు చెప్పండి, ఏది మీకు సంతోషాన్ని ఇస్తుంది?
చెప్పిన మాట ఆచరిస్తే అంతే.
అంతే కదా. చెప్పిన మాట ఆచరించి మీరు పెద్దగా ఏం చేయకపోయినా మీరు ఆనందంగానే ఉంటారు కదా.
హ్మ్. హ్మ్. ఉంటా.
నాన్న చదువుకో, మంచిగా ఉండు, పది మందితో మంచి చెయ్యి, నువ్వు ఎప్పుడు బాగుండాలి, అది మీరు చెప్పిన విధానాన్ని వాళ్ళు ఫాలో అవుతాయి కదా.
అంతే.
అదే ఆధ్యాత్మికత అంటే.
హ్మ్.
భగవంతుడు ఏం చెప్పాలనుకుంటున్నారో తెలుసుకొని దాన్ని ఫాలో అవ్వటం ఆధ్యాత్మికత.
ఓకే.
భగవంతుడు ఫోటోలు పెట్టి ఓ ఓ అని తిప్పేటాల ఆధ్యాత్మికత కాదు.
హ్మ్.
ఎప్పుడు వరకు మనం ఆయన మార్గాన్ని ఫాలో అవ్వకపోయినంత వరకు.
ఆ! హ్మ్.
ఒక్కసారి మనం ఆయన చెప్పే విధానాన్ని ఫాలో అవుతూ మిమ్మల్ని ప్రేమతో, ఇప్పుడు చూడండి, మీ పిల్లలు మీరు చెప్పిన విషయాలు అన్నీ మంచిగా విని మీ పుట్టినరోజు రోజు ఒక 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 గ్రీటింగ్ కార్డ్ చేసి మీకు చాలాసేపు కష్టపడి ఒక గ్రీటింగ్ కార్డ్ చేసి ఇచ్చారనుకోండి, మీకు ఎంత సంతోషం ఇస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరే మా పిల్లలు ఎంత బంగారు కొండలరా, నేను చెప్పిందన్ని మాటలు వింటారు, నాకు ఇంత ప్రేమ గ్రీటింగ్ కార్డ్ తీసుకొచ్చారనిపిస్తుందా?
చాలా. చెప్పలేనంత. అవును.
అలానే భగవంతుడు కూడా మనం ఎప్పుడైతే ఆయన మాటలు విని ఆయన ఆరాధన చేస్తామో అప్పుడు ఆయనకు అంత సంతోషం వస్తుంది.
హ్మ్.
మీ మాటలు ఎప్పుడు వినకుండా, మిమ్మల్ని ఎప్పుడు పట్టించుకోకుండా బర్త్డేకి మాత్రం పెద్ద గిఫ్ట్ తీసుకొచ్చా, ఏంది ఈ గిఫ్ట్, అరే కనీసం ఎవడు అడిగాడు నిన్ను అని అంటారు, అంతే కదా.
ఓకే. <giggles> ఎవడడిగాడు నిన్ను అవసరమా?
అలానే భగవంతుడు మన పూజలు కూడా అలానే అనిపిస్తాయి,
ఇది ఖచ్చితంగా అందరూ తెలుసుకోవాల్సిన విషయం.
అంతే కదా.
అయితే ప్రభుజీ, ఆహ్, పిల్లల టాపిక్ వచ్చింది కాబట్టి నేటి బాలలే రేపటి పౌరులు అంటారు. అయితే అటువంటి పిల్లల్ని మనం పెంచే విధానము కరెక్ట్‌గా ఉండకపోవడం వల్ల ఆహ్, అంటే ప్రభావం పడుతుందా? లేదంటే విద్యా వ్యవస్థ ప్రభావం ఏమైనా ఉంటుందా ప్రభుజీ?
అన్ని ప్రభావం మనం పెంచే విధానం, విద్యా వ్యవస్థ, టీచర్లు, మీడియా, వాళ్ళు చూపించేవి, వాళ్ళు ఉండే ఫ్రెండ్స్, అన్నిటినీ ప్రభావం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కరెక్ట్, అన్నీ కూడా జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు అన్నిటినీ మార్చేయలేం కదండి, మన వంతు మన మార్పు మనతోటి ప్రారంభం అవ్వాలి. కాబట్టి ఇప్పుడు చూడండి, అందరి పిల్లలకి హాలిడేస్ టైం.
అవును.
ఇప్పుడు మీ హాలిడేస్లో మీ పిల్లలకి ఏం నేర్పిస్తున్నారు?
హ్మ్.
ఎన్నో మంచి మంచి ఆధ్యాత్మిక కేంద్రములలో సేవా మాధ్యమంగా సమ్మర్ క్యాంప్స్ జరుగుతున్నాయి. మన ఇస్కాన్ హైదరాబాద్లో సమ్మర్ క్యాంప్స్ చేస్తున్నారు, మేము ఆదిలాబాద్లో రేపు సమ్మర్ క్యాంప్ చేస్తున్నాం.
హ్మ్.
పిల్లలకి కనీసం సెలవులు వచ్చినప్పుడైనా మంచిగా సేవ చేసుకునే ఒక అవకాశాన్ని ఇవ్వండి. గోశాలకి తీసుకెళ్ళండి, శ్లోకాలు నేర్పించండి, మ్యూజిక్ మన క్లాసికల్ మ్యూజిక్ నేర్పించండి, క్లాసికల్ డాన్స్ నేర్పించండి. మన కల్చర్కి ఎంత దగ్గరగా మనకి సమయం ఉన్నప్పుడు, ఇప్పుడు స్కూల్ ఉన్నప్పుడల్లా అంటే కష్టమాయే, కానీ అట్లీస్ట్ ఫెస్టివల్స్ టైంలలో మనకి ఇలా సమ్మర్ హాలిడేస్ వచ్చినప్పుడు, వింటర్ వెకేషన్స్ వచ్చినప్పుడు మనం ఏదైనా మంచి ఆధ్యాత్మిక ప్రదేశానికి తీసుకెళ్ళటం, అక్కడ ఉండే మంచి వ్యక్తులతో కల్పించటం, మాట్లాడించటం, వాళ్ళకి కల్చర్ని ఇంట్రడ్యూస్ చేయటం, ఇలా కానీ మనం మన శక్తియుతంగా మనం ప్రయత్నించి, ఇప్పుడు చూడండి we can do our best, దాని తర్వాత ఇంకా వాడికి జీవితంలో ఏం చేసుకుంటారో అనేది వాళ్ళ, కానీ మనము ఇవ్వకపోతే మన తప్పు అవుతుంది.
కష్టం. హ్మ్. హ్మ్. అవును. వాడిష్టం.
కాబట్టి what we are saying is, అందరు పేరెంట్స్ కూడా మీ వైపు నుంచి మీరు ప్రయత్నం చేయండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ వచ్చాయి, మంచి ఆధ్యాత్మికంగా అలానే విశేషాలు అన్నీ కూడా నేర్పించేటట్టుగా మంచి విశేషాలు నేర్పించండి. మ్యూజిక్లో మంచి విశేషాలు, డాన్స్లో మంచి విశేషాలు, శ్లోకాల్లో మంచి విశేషాలు, అన్నిట్లో మంచి ఉంది, ఆ మంచిని నేర్పించండి అని చెప్తున్నాను అంతే.
హ్మ్. ఓకే.
కాబట్టి సమయం ఉన్నప్పుడు పిల్లల్ని ఎంగేజ్ చేయాలండి.
హ్మ్.
పిల్లలకి ఫ్రీ టైం ఇస్తే వాళ్ళు పాడైపోతారు. కాబట్టి మీకు సమయం ఉన్నప్పుడు మీరు కానీ హాలిడేస్లో వాళ్ళని ఎంగేజ్ చేయలేదనుకోండి, ఫోన్కి అడిక్ట్ అయిపోతారు, టీవీకి అడిక్ట్ అయిపోతారు, తర్వాత టెలివిజన్కి అడిక్ట్ అయిపోతారు.
అవును.
ఇవన్నీ మనకు వద్దు అన్నప్పుడు వాళ్ళని మార్నింగ్ టిల్ నైట్ స్కిల్స్లో ఎంగేజ్ చేయండి.
హ్మ్.
స్విమ్మింగ్ నేర్పించండి, ఇన్స్ట్రుమెంట్స్ నేర్పించండి, ఎక్సర్సైజ్కి తీసుకెళ్ళండి. బయట ఎంత వీలైతే అంత మనం ఉంచడానికి ప్రయత్నం చేయాలి. మీరు బయట ఉండాలి. మీరు ఫోన్ పట్టుకొని కూర్చున్నాడు అనుకోండి, వాడు ఫోన్ పట్టుకొని కూర్చుంటాడు. కాబట్టి let us all use this time nicely. ఈ సమయం మనకి ఏదైతే ఉందో దాన్ని బాగా యూజ్ చేసుకొని పిల్లల్ని ఒక మంచి ట్రాక్లో పెట్టేటట్టుగా మనం ముందుకు తీసుకెళ్ళాలి.
హ్మ్. ప్రభుజీ, ఎక్కువగా భగవంతుని నమ్మిన వాళ్ళకి, భగవంతునికి ఎక్కువ చేరువలో ఉన్న వాళ్ళకే ఇబ్బందులు వస్తాయని అంటూ ఉంటారు కదా ప్రభుజీ, మామూలుగా వింటూ ఉంటాము. అదంతా ఎంతవరకు నిజం అంటారు?
అసలు నిజంగా భగవంతుడి దగ్గర ఉన్న వాడికి అబద్ధ కష్టాలు రావు అనేది ఎంత అబద్ధమో, భగవంతుడి దగ్గర ఉన్న వాళ్ళకి ఎక్కువ కష్టాలు వస్తాయి అనేది కూడా అంతే అబద్ధం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ప్రపంచంలో అందరికీ కష్టాలు సుఖాలు వచ్చి తీరుతాయి.
ఓకే.
ఇప్పుడు చూడండి, నేను చెప్పాను అనుకోండి, ఈ సంవత్సరం ఎండాకాలం లేదు, మీరు నమ్ముతారా?
హ్మ్. ఎలా సాధ్యపడుతుంది ప్రభుజీ?
పడదు కదా.
హ్మ్.
నేను చెప్పాను అనుకోండి, ఈ సంవత్సరం ఓన్లీ ఎండాకాలమే ఉంటుంది, వర్షాకాలం ఉండదు, చలికాలం ఉండదు అని అంటే మీరేమంటారు?
హ్మ్.
ఓ బాగుంది, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది అంటారా?
వినటానికి బాగుంది కానీ ఎలా జరుగుతుంది? అంతే కదా ప్రభుజీ.
అలా ఉండదు కదండి.
అవును.
వర్షాకాలం వచ్చినప్పుడు చలికాలం వస్తుంది, చలికాలం అయిపోయాక ఎండాకాలం వస్తుంది, ఎండాకాలం అయిపోయాక మళ్ళీ చలికాలం వస్తుంది, వర్షాకాలం వస్తుంది. ఇది ప్రపంచంలో అందరికీ తెలిసిన విధం.
అవును.
అలానే మన జీవితంలో కష్టాలు వస్తాయి, దాని తర్వాత సుఖాలు వస్తాయి, దాని తర్వాత కష్టాలు వస్తాయి, దాని తర్వాత సుఖాలు వస్తాయి. కష్టం సుఖం కష్టం సుఖం ఈ మానవ జన్మలో ఒక పార్ట్ మాత్రమే.
హ్మ్. హ్మ్.
దీన్ని అండర్స్టాండ్ చేసుకొని యాక్సెప్ట్ చేసుకోవాలి ఫస్ట్ విషయం.
ఓకే.
దీనికి భగవంతుడికి ఎటువంటి సంబంధం లేదు.
హ్మ్.
నీ జీవితంలో అంటే మనందరి జీవితంలో కష్టము సుఖము ఎలా అయితే ఎండాకాలం వస్తుందో, ఎలా అయితే వర్షాకాలం వస్తుందో, ఎలా అయితే చలికాలం వస్తుందో, అలానే కష్టము సుఖము మిక్స్డ్ కాలం మూడు మన జీవితంలో ఉంటాయి, ప్రతి ఒక్కళ్ళ జీవితంలో.
ఆ! సుఖము. హ్మ్. హ్మ్.
మరి భగవంతుడు ఏం చేస్తాడు?
హ్మ్.
భగవంతుడు ఏమైనా కష్టాలు తీసేసే వాడిని నేను బస్ కష్టాలు తీయడానికే భగవంతుని మనం అపాయింట్ చేసుకున్నాము అని మీరు అనుకుంటున్నారా?
ఆ!
చాలా మంది ఏమనుకుంటారో తెలుసా అండి, వాడు నా పనివాడు, నాకు ఏదైనా కష్టం వస్తే వాడు దాన్ని క్లీన్ చేయాలి, ఇలా భగవంతుని భావిస్తారు. ఇది కరెక్ట్ భావన అంటారా?
అయ్యయ్యో! చాలా తప్పు ప్రభుజీ.
తప్పేనా? మరి మనం ఎందుకు అలా అనుకుంటున్నాం భగవంతుడికి?
హ్మ్.
మనం భగవంతుడి సేవ చేయాలా, భగవంతుడు మన సేవ చేయాలా?
మనమే భగవంతునికి సేవ చేయాలి.
మరి మనం ఆలయానికి వెళ్ళి చేస్తున్నాం, నాకు ఈ కష్టం వచ్చింది నువ్వు ఇది చేసేసేయి అని భగవంతుని మన సేవలో పెట్టుకుంటున్నాం మనం.
అంతే. <chuckles>
ఎంత తెలివైన వాళ్ళని చూడండి మనం.
హ్మ్. అవును.
భగవంతుడు కష్టాలు ఇవ్వడు, భగవంతుడు కష్టాలు తీసేయడు.
హ్మ్. హ్మ్.
భగవంతుడు కష్టాలలో దాన్ని ఎదుర్కొనే ధైర్యాన్ని ఇస్తాడు.
ఓకే.
కష్టం రూపంలో మనకేదన్నా మనం చెడు మార్గంలోకి వెళితే భగవంతుడు ఒక కష్టాన్ని సృష్టించి మనల్ని కాపాడుతాడు.
ఎక్కువ ప్రమాదం జరగకుండా.
అంతేకాని మనల్ని ఎప్పుడూ భగవంతుడు కష్టాలు పెట్టడు, కష్టాలని ఆపడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నిన్నే మేము టీవీలో చూసాము,
ఓకే.
ఒక అమెరికాలో అట ఒక ఫ్లైట్లో రెండు సీట్లు ఖాళీగా ఉన్న సీట్లు ఒకసారిగా they blue of, పేలిపోయాయట ఫ్లైట్లో.
హ్మ్. ఆ! ఓకే.
అయితే ఆ రెండు సీట్లలో ఉన్న వాళ్ళకి అసలు ఎందుకు రాలేదు వాళ్ళు అని చేస్తే, వాళ్ళిద్దరి జీవితాలలో ఏదో లాస్ట్ మూమెంట్ ఏదో అయిపోయి వాళ్ళు వెళ్ళలేకపోయారట.
హ్మ్.
అరే మేము ఫ్లైట్ మిస్ అయిపోయాం, మా డబ్బులు పోయాయి, అవి ఇవి అని ఫుల్ బాధపడ్డారట.
హ్మ్.
ఎప్పటి వరకు అంటే ఆ రెండు సీట్లు పేలిపోయాయి అని తెలిసినంత వరకు.
తెలిసే వరకు విషయం. హ్మ్.
ఇప్పుడు దాన్ని వెస్ట్రన్ టర్మినాలజీస్లో బర్న్ట్ టోస్ట్ ఫినామినా అని అంటున్నారనమాట.
ఓకే.
అది మీకు టెక్నికల్ టర్మ్స్. అది అది ఏంటంటే ఏది జరిగినా సరే మన మంచి కోసం జరుగుతుంది అని టైం కానీ మనకి చెప్పదు.
ఓకే.
ఇప్పుడు మనకి ఈరోజు ఈ కష్టం వచ్చింది అని అనుకున్నా, ఇప్పుడు సపోజ్ మనకి కాలు ఇరిగింది అని మనం అనుకున్నాం, ఒక యాత్రకి వెళ్ళలేదు, తర్వాత తెలిసింది ఆ యాత్ర బస్సే బోల్తా పడిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏం చేయ, కాలు ఇరగటం బెటరా, బస్సు నుంచి కింద పడిపోవటం బెటరా?
బెటర్. కాలిరగటమే బెటర్.
అంతే కదండి.
అవును.
కాబట్టి మనకి ఈరోజు ఇక్కడ దేవుడా నాకెందుకు అలా చేసావు, నాకెందుకు ఈ అన్యాయం చేసావు అని అంటే, వెయిట్ చేయి స్వామి, నీకే తెలుస్తుంది దేవుడు నీకు అన్యాయం చేయలేదని.
హ్మ్. హ్మ్.
మనకు ఆ ఓపిక లేదంతే,
ఓపిక లేదు. అర్థం చేసుకోగలిగే ఆలోచన లేదు.
ఆలోచన లేదు. మనకేంటి వెంటనే అయిపోవాలి, ఇది నాకు ఇలా టూ మినిట్స్లో మ్యాగీ రెడీ అయిపోయింది, టూ మినిట్స్లో నాకు కష్టం ఎందుకు పోవట్లేదు అని మనం తయారైపోయినాం అనుకో.
అంతే. హ్మ్. అవును.
దీనికి తగ్గట్టు చెప్పేవాళ్ళు కూడా మీరు ఇది చేసేయండి, ఈ కష్టం అలా పోతుంది, ఈ మంత్రం చెప్పండి అలా పోతుంది.
హ్మ్.
అది that is not practical అండి. దుఃఖాలయం అశాశ్వతం. ఈ ప్రపంచంలో దుఃఖాలు వస్తాయి, దాన్ని ఎదుర్కొనే ధైర్యం కోసం భగవంతుణ్ణి ఆశ్రయించు.
హ్మ్.
రాముడిగా వచ్చాడు భగవంతుడు, రాముడికి కష్టాలు రాలేదా అండి? మీరు ఒకసారి రాముడి దగ్గరికి వెళ్ళి, రామా నాకు అసలు ఏ కష్టాలు రావద్దు జీవితంలో అంటే, పాపం రాముడు ఏమనుకుంటాడండి, నేనే అన్ని కష్టాలు పడ్డాను, నువ్వు నాకే కష్టాలు వద్దు అని అడుగుతున్నావా నా దగ్గరకు వచ్చి అని అనుకోడా చెప్పండి?
అచ్చా! నవ్వుకుంటాడు. అవును. అవును. <chuckles>
జనాలు ఏం చేస్తున్నారంటే అండి, ఇప్పుడు ఇక్కడ ఇక్కడ కష్టం తీరకపోతే దేవుణ్ణి మార్చేస్తున్నారు. దేవుణ్ణి మార్చడం కాదు, మొత్తం ఏకంగా ధర్మాన్నే మార్చేస్తున్నారు.
ఆ! మార్చే దేవుళ్ళని తిట్టడము మళ్ళీ. ఎందుకు నిన్ను పూజించాలి అది ఇది మామూలుగా తిట్టరు ప్రభుజీ కొంతమంది.
అదే అంటే చేసేదేమో నువ్వు, అనేదేమో భగవంతుడు.
భగవంతుని.
ఎంత విచిత్రం చెప్పండి.
హ్మ్.
నీ కర్మలకి నువ్వే బాధ్యుడివి.
హ్మ్.
నువ్వేదైతే తప్పు చేసావో అది నీ జీవితంలో కష్టంగా వచ్చి తీరుతుంది. దాన్ని ఎదుర్కో, దాన్ని అనుభవించు, అప్పుడే ఆ కర్మ పోతుంది.
హ్మ్. ఓకే.
కాబట్టి ఇప్పుడు ఒక చిన్న పిల్లవాడు చదువుకోలేదండి, ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యాడు.
హ్మ్.
ఇప్పుడు ఓయ్ నాకు టీచర్ తక్కువ మార్కులు ఇచ్చింది అందుకే నేను ఫెయిల్ అయ్యా అని అంటే మనం ఏం చేస్తామండి? ఒరేయ్ నువ్వు ఇప్పుడు ఏం చేయలేవురా, మళ్ళీ చదువుకొని ఇంప్రూవ్మెంట్ రాయాల్సిందే, ఆ ఏరియర్ క్లియర్ చేయాల్సిందే, అది నీ బాధ్యత, చదువుకోవాల్సిందే.
అంతే. హ్మ్.
కాబట్టి వాడే కష్టపడాలి, వాడే చదవాలి, వాడే ఎగ్జామ్ రాయాలి, వాడే పాస్ అవ్వాలి.
అంతే.
అలానే మనకి ఎవ్వరు మోటివేషన్ ఇవ్వగలుగుతామంటే ఈసారి బాగా చదువుకో, ఇంకొద్దిగా వాటికి ఒక ట్యూషన్ పెట్టించగలగాం తల్లిదండ్రులుగా, నీ పక్కనే ఉండి ధైర్యం చెప్పగలం, అంతే కదండి.
ఆ! ఆ! అంతే. మన ప్రయత్నం ఒక్కటే మ హ్మ్.
అదే భగవంతుడు చేసే పని. నువ్వు నీ కష్టాన్ని నువ్వు దాటుతూ ఉండు, నేను నీ వెంట ఉంటా. ఆ ధైర్యం భగవద్భక్తి మనకిస్తుంది.
హ్మ్. ఓకే.
కాబట్టి ధర్మాన్ని మార్చేసే వాళ్ళు ఒక్కసారి ఆలోచన చేయండి. తల్లిదండ్రుల్ని మార్చుకోం మనం.
అవును.
వేరే వాళ్ళ తల్లిదండ్రులు ఏదో కొత్త బ్యాగ్ కొనిచ్చారు, స్పైడర్ మ్యాన్ బ్యాగ్ కొనిచ్చారు, మా అమ్మ నాన్న స్పైడర్ మ్యాన్, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను, వెళ్ళిపోతామా?
లేదు.
ఎంత ఎంత సిల్లీయో, ఎంత worst thing to do in life. అలానే మన ధర్మాన్ని వదిలేసి వేరే ధర్మాలకి ఏదో కష్టాలు పోతాయి మాకు, కష్టాలు తీర్చేవాడు దేవుడే కాదు నీకు.
హ్మ్.
మీకు ఒక విషయం తెలుసా అండి?
అవునా ప్రభుజీ? హ్మ్.
ఎవరైనా చెప్పారనుకోండి ఇది చాలా పవర్ఫుల్, మొత్తం కష్టాలని పోతాయి, అక్కడికి అస్సలు వెళ్ళకూడదు.
ఆ! తీరిపోతుంది. ఎందుకని ప్రభుజీ?
ఎందుకు అని అంటే ఇప్పుడు కష్టాలు పోయాయనుకోండి, మన కర్మ అనుభ ఎప్పుడో ఒకసారి మన కర్మ అనుభవించాల్సిందే కదా.
హ్మ్. హ్మ్.
ఈ రోజు కాకపోతే రేపు తప్పదు.
తప్పదు.
కాబట్టి నీ కష్టం ఈ రోజు మాయమైపోయింది అని అనుకోండి, ఈ రోజు మాయమైపోతుంది, రేపు వస్తుంది, దాన్ని నువ్వు తప్పించుకోలేవు.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే మనం చేసుకునే కొన్ని పుణ్య కార్యాల వల్ల మన ఆహ్, పాపాలు తొలగిపోయే అవకాశం ఉంటుంది అని అంటారు గదా ప్రభుజీ. దాంట్లో భాగంగా హ్మ్.
మీకు ఒక విషయం చెప్తాను, పుణ్యము, మంచి పనులు పుణ్యాన్ని ఇస్తాయి, చెడు పనులు పాపాన్ని ఇస్తాయి.
హ్మ్.
ఓకేనా?
హ్మ్.
పుణ్యము సపరేట్గా అనుభవించాలి, పాపం సపరేట్గా అనుభవించాలి.
హ్మ్.
పుణ్యం ఎక్కువ చేసేస్తే పాపాన్ని అది అది తొలగించదు.
ఓహ్!
అర్థమైందా మీకు?
ఓకే. ఓకే.
ఇప్పుడు పుణ్యం ఏదైతే ఉందో దాన్ని మీకు స్వర్గానికి తీసుకెళ్తుంది అని అనుకోండి.
హ్మ్.
పాపం ఏదైతే ఉందో దాన్ని మీకు నరకానికి తీసుకెళ్తూ ఉందనుకోండి. మీరు ఎక్కువ పుణ్యం చేసేస్తే ఈ పుణ్యం వెళ్ళి పాపాన్ని ఇది చేసేదనమాట. పుణ్యం పుణ్యం ఖాతానే, పాపం పాపం ఖాతానే.
హ్మ్.
ఈ రెండూ పోవాలి, ఈ రెండుతో మాకు పని లేదు అని అన్నప్పుడు మనం భగవంతుడికి శరణాగతి చేయాలి, భగవంతుడి యొక్క భక్తి చేయాలి.
ఏ లెక్క ఆ లెక్కే. హ్మ్. హ్మ్.
అప్పుడు మనకి పుణ్యంతో సంబంధం ఉండదు, పాపంతో సంబంధం ఉండదు. భగవంతుణ్ణి ఆశ్రయించడం, భగవంతుణ్ణి చేరుకోవటం, ఇది భక్తి మార్గము అని అంటే.
ఓకే.
కాబట్టి ఫస్ట్ పాపాచరణ మానుకోవటం మనుష్యత్వం, మనుష్యత్వంలో పుణ్యాచరణ, మంచి మనిషిగా మారటం.
హ్మ్.
మంచి మనిషిగా మారిన తర్వాత ధర్మాన్ని తెలుసుకొని భక్తిని ఆశ్రయించి భక్తుడుగా మారటం.
హ్మ్.
ఇట్లా మూడు స్టేజెస్ ఉన్నాయి.
ఓకే.
కాబట్టి ఫస్ట్ స్టెప్ is పాపాన్ని పక్కన పెట్టండి, పాపాచరణ తప్పు. దాని తర్వాత నెక్స్ట్ స్టేజ్ మంచి మనిషిగా మారటం.
హ్మ్.
మంచి మనిషిగా మారాక ధర్మం గురించి, దేవుడి గురించి తెలుసుకోవటం, భగవంతుని ఆశ్రయించటం.
ఓకే.
అప్పుడు మనకి పాపంతో సంబంధం ఉండదు, పుణ్యంతో సంబంధం ఉండదు, భగవంతుడితో మాత్రమే సంబంధం ఉంటుంది.
పుణ్యాలతో సంబంధం ఉండదు. హ్మ్.
అలా
సాధ్యపడుతుందా ప్రభుజీ అట్లా ఉండడం?
తప్పకుండా.
హ్మ్.